Welcome to sama6 TV news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలంలోని ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాల్లో మెరుగైన వైద్య సౌకర్యం అందిస్తున్నామని పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏఎన్ఎం సుశీల తెలిపారు. సోమవారం పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు దుర్గా భవానీ ఆదేశాలతో పోతిరెడ్డిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించారు. అవసరం అయిన వారికి మందులు పంపిణీ చేశారు.
నమస్తే మేడం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎటువంటి సేవలు అందిస్తున్నారు మేడం ప్రజెంట్ ఇక్కడ?
ఆరోగ్య ఉప కేంద్రం మాది సబ్ సెంటర్ పోతిరెడ్డిపల్లి అండి. నా పేరు సుశీల, సెకండ్ ఏఎన్ఎం చేస్తున్నా. అంటే ఫస్ట్ మైనర్ ప్రతి ఒక్కరికి చిన్న వాంతులు కానీ విరోచనాలు కానీ మరియు డయేరియా, అలాగే ప్రెగ్నెన్సీ నుంచే టెస్ట్ చేస్తాము. కన్ఫర్మ్ చేసిన కాంచి టీటీ నమోదు చేసి వ్యాక్సినేషన్ ఇస్తాము.
ఈ బీపీ సంబంధించి చేస్తున్నారు మేడం?
ఎన్సిడి స్క్రీనింగ్ కంపల్సరీ వాడేటోళ్ళకి ప్రతి నెలకు ఒకసారి చూస్తామండి. వాళ్ళు ఫాలోఅప్ చేస్తాము, మెడిసిన్ ఇస్తాం వాళ్ళకి, షుగర్ బీపీ రెండు. వేరే ఇక ఏమన్నా ఉంటే రిఫర్ చేస్తాం హై రిస్క్ కేసులు.
Thank you madam.